సో రాష్ట్రంలో మనం చూసుకుంటే ఈరోజు పెన్షన్ల పండుగ అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా సో ఈ విధంగా పెన్షన్ల పండుగ అయితే జరుగుతుంది. ఏడు వేల రూపాయలు ntr bharosa పెన్షన్ల పంపిణీ అయితే తొలి అడుగు పడిందనమాట. మూడవ సంతకం చారిత్రాత్మక నిర్ణయంతో ఇకపై ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈరోజు మీరు అనుకు అందుకుంటున్న నాలుగు వేలులో మన ప్రభుత్వ హయాంలో పెంచింది రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అని చెప్పేసి చంద్రబాబు గారు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్రంలో అందరికీ కూడా ఒక ఆనంద పండగ అన్నమాట. పండగ వాతావరణంలో ఈ రోజు నుంచి పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. ఏప్రిల్, మే, జూన్ నెల పెన్షన్ పెంపు మొత్తం మూడు వేలు కలిపి ఈ రోజు మొత్తం ఏడు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తున్నారు. పేదలకు అండగా ntr bharosa ఉంటుందని చెప్పేసి చెప్పారన్నమాట. ముఖ్యంగా ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది ఈరోజు. ఇకపై నెల నెల ఒకటో తేదీన ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే జరగబోతుంది. అన్నిటికన్నా ముందు చూసుకున్నట్లయితే బాగా ఉపయోగపడేది ఏంటంటే దివ్యాంగులకు ఇచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ అనమాట. పూర్తిగా వంద శాతం వైకల్యం అంటే వారికి ఇంకా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.